B9 news కి స్వాగతం. తిరుపతి రూరల్ మండలం వేదాంతపురంలో రెచ్చిపోయిన ఇసుక మాఫియా. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని వేదాంతపురంలో ఇసుక మాఫియా ఆగడాలు, ఇసుక తవ్వకాలతో భారీ వృక్షాలు సైతం నేలమట్టం చేస్తున్న ఇసుక మాఫియా. గత వైసీపీ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా జరిగినటువంటి ఇసుక అక్రమ తవ్వకాలను కొనసాగిస్తున్న మైనింగ్ మాఫియా. భూ యజమానిని బెదిరించి మరీ ఇసుకను తరలిస్తున్న వైనం. ఇదేంటని ప్రశ్నించిన భూ యజమానిపై వ్యక్తిగత దూషణలు, దాడులు చేయడంతో భయభ్రాంతులకు గురైన భూ యజమాని ఇసుక మాఫియా నుండి రక్షణ కల్పించాలంటూ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించిన భూ యజమాని జనసేన పార్టీ నాయకులు గోపీనాథ్ రాయల్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
తీయా.
ఏంది నా నీ సమస్య?
నాతో ఏం పని ఉండదు బా, నువ్వు ఎవరితో కదా మాట్లాడుతున్నావు. నేను ఎవడో అని చెప్పినావు నువ్వా?
మరి బూట్ చేయి, మరి బూట్ చేయి.
ఎవరు నేను అడుగు నా కైలో నువ్వు అసలు ఎత్తేదానికి ఏముండదు ఆడ? నా కైలో నువ్వేంటికి ఎత్తుతావు అంటానా? నిన్ను ఎత్తద్దు అని చెప్పినా నేను అప్పుడే. ఆ పక్కన మా తమ్ముడు సమాధి పక్కన మొత్తం 10 సెంట్లు 15 సెంట్లు పైన ఎత్తే ఉన్నాడు.
మాది ఏముంది మాది?
ఇప్పుడు నీకేం చెప్పినా నా పక్క ఎత్తద్దు అని చెప్పినా, మా తమ్ముడు సమాధి పక్కన టెంకాయ చెట్లు కాడంత ఎవరు ఎత్తమన్నారు నిన్ను?
ఎవరు ఆ పక్క నీకు రా చూపిస్తా పైకి రా.
నా సంబంధం కై ఎవరిది? కై ఎవరిది?
కై నువ్వు నాకు ఇచ్చినావా?
నాది.
నాకు ఏందా?
ఇలేదు కదా, నువ్వు ఎట్టెత్తావు ఏడా? నువ్వు ఎట్టెత్తావో ఉన్నాడు చెప్పు, నువ్వు ఎట్టెత్తావో?
ఆ మనిషి లైన్లో ఉన్నాడు. నువ్వు చెప్పినావు కదా బాలాజీ ఎవడో ఇంకొకడు ఎవడో కైగల్లోడు బాలాకి ఏం సంబంధం అన్నావు కదా, అదే బాలా వస్తారు ఉండు.
నీకు చెప్పినాను కదా, నేను చెప్పేది నిన్ను ఎత్తొద్దు అని చెప్పేసి పైన నువ్వు నీకు చెప్పినా ఎత్తొద్దు అని.
ఆ రోజు నేను కొట్టినప్పుడు వీళ్ళంతా రాలేదా?
ఎవరా ఎవరా ఊరి కదా మా సొంత దెంగ వచ్చారు.
ఊరికెత్తినారే నిన్నప్పుడు.
ఎవరా మళ్ళీ కొట్టింది?
నేను వచ్చినావా?
ఎవరు? ఎవరు కొట్టినారా?
కొట్టోళ్ళు వాళ్ళు వచ్చింది.
మళ్ళీ మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడతావా? కొట్టినావు కదా.
నువ్వు ఆ రోజు రాలా?
తమ్ముడు అందరూ వచ్చినా
ఆ రోజు రాలా అడిగా?
ఎత్తద్దు అదే పని అని చెప్తే ఇదంతా ఎత్తైనాడు.
క్లియర్ చేసుకోవాలా
ఇదంతా ఎత్తొద్దు అని చెప్పినా నువ్వు కొలతేసుకొని ఎత్తుకో.
తమ్ముడు?
డబ్బేస్తామన్నావు, ఊరికే కాదు.
ఎవరా నాకేం వీలేదు, నువ్వేం డబ్బు ఆ
తమ్ముడు
ఏందా ఏందా ఏందే పక్క ఏ పక్క ఎత్తినావా?
పక్క ఎందుకు ఎత్తినావు నువ్వు? ఎందుకు ఎత్తినావా? ఆ పక్క ఎందుకు ఎత్తుతావా?
ఊళ్ళో నెమ్మది దెంగ పోతాడు, డబ్బు దెంగ పోతాడు.
ఏం నువ్వు దెంకోపోతావు, నేను కాదు.
కూడా మనల్ని పిలుచుకొచ్చావు,
ఎవరి ఎవరియా నువ్వు? కైగల నేను, నువ్వు ఎందుకు పారా పుక్క ఏం చేస్తావు నువ్వా?
తలకాయ బాగా
నువ్వు కూడా అదే నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు. ఏమి ఏం చేస్తావా?
మాట్లాడినా ఇంకా
తమ్ముడు ఉండు.
కై నాది, నువ్వు ఎవరికి డబ్బు ఇచ్చేసి నా దగ్గర మాట్లాడితే ఎవరు?
వాడు చేసి రారా, వాడు నాకు గుర్తు.
ఇందా రా
వాడు చేసి రారా, వాడు నాకు గుర్తు.
ఇందా రా
వాడు చేసి రారా, వాడు నాకు గుర్తు.
ఇందా రా
రాలేదు కొట్టు రాలేదు కొట్టు ఏంట్రా?
రా. ఇదే దౌర్జన్యం వీళ్ళు చేసేది ప్రతిసారి ఇదే మరి దౌర్జన్యం.
నువ్వేమన్నా మీడియా చేసుకో, నువ్వేమన్నా మీడియా చేసుకో, ఎవడైనా న్యాయం పదమ్మా.
సరే సరే పొలం పద, దానికే ఉండదు కైగలను నేను.